People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై ఈసీ స్పష్టమైన ఆదేశాలు జారీ. ఎన్డీఏ మళ్లీ గెలిస్తే కొలిజియం రద్దు. హోంమంత్రి అమిత్ షా సమక్షంలో కేంద్ర మాజీ మంత్రి ఉపేంద్ర కుష్వాహా కీలక వ్యాఖ్యలు. రెమాల్ గుబులు, అర్ధరాత్రి బెంగాల్ తీరాన్ని దాటనున్న తుఫాన్. ఎబోలా వైరస్ కొత్త మ్యూటెంట్ ల్యాబ్లో సృష్టించిన చైనా శాస్త్రవేత్తలు, సోకితే మూడు రోజుల్లోనే మరణం. కేంద్ర ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు పలు మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ మేరకు ఏపీ సీఈఓకు అందిన ఉత్తర్వులు జిల్లా అధికారులకు చేరవేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పోస్టల్ బ్యాలెట్ నమోదై రికార్డు సృష్టించింది. ఏపీలో ఐదు లక్షల నలభై వేల మంది పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల్లో పాల్గొన్న సిబ్బంది, హోమ్ ఓటింగ్, డ్రైవర్లు, మెడికల్ అండ్ హెల్త్ సిబ్బంది, జర్నలిస్టులు వంటి అత్యవసర సర్వీసుల కింద కూడా ఉన్నవారు పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ వేసే సమయంలో ఫారం థర్టీన్ ఏపై పోలింగ్ బూత్లో ఉన్న గెజిటెడ్ అధికారి సంతకంతో పాటు సీల్ కూడా వేయాలి. కానీ చాలా చోట్ల గెజిటెడ్ అధికారులు సీల్ వేయలేదు. అయినప్పటికీ సంబంధిత అధికారి సంతకంతో పాటు అతని వివరాలు ఉంటే అలాంటి ఓట్లను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలని ఈసీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. సీళ్లు లేదనే కారణంతో చెల్లని ఓట్లుగా పరిగణించవద్దని ఆదేశించింది. ఇక బ్యాలెట్ పేపర్ వెనుక ఎన్నికల రిటర్నింగ్ అధికారి సంతకం లేకపోయినా ఆ బ్యాలెట్ చెల్లుతుందని స్పష్టం చేసింది. Postal ballot cover form C voter సంతకం లేదని బ్యాలెట్ను తిరస్కరించవద్దని జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసింది. ఇక పోస్టల్ బ్యాలెట్లో ఒక అభ్యర్థి ఎదురుగా టిక్ మార్క్ పెట్టకున్నా, బ్యాలెట్ చిరిగినా, ఒకరికంటే ఎక్కువ అభ్యర్థుల ఎదుట ఉన్న అలాంటి ఓట్లను చెల్లనివిగా పరిగణించాలని సూచించింది. కేంద్ర మాజీ మంత్రి ఉపేంద్ర కుష్వాహా కీలక వ్యాఖ్యలు చేశారు. ఉన్నత న్యాయస్థానాల్లో జడ్జీల నియామకానికి ప్రస్తుతం అనుసరిస్తున్న కొలిజియం వ్యవస్థ అప్రజాస్వామికమని వ్యాఖ్యానించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమక్షంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఎన్డీఏ తిరిగి అధికారంలోకి వస్తే కొలిజియం వ్యవస్థ రద్దుకు తిరిగి ప్రయత్నిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
తాను పోటీ చేస్తున్న కర్కాట లోక్సభ పరిధిలో ఆదివారం జరిగిన ఎన్నికల సభలో ఈ రాష్ట్రీయ లోక్ మోర్చా నేత మాట్లాడుతూ కొలిజియం వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయి. అది అప్రజాస్వామికంగా ఉంది. ఈ సిస్టమ్ అత్యున్నత న్యాయ వ్యవస్థలో దళితులు, ఓబీసీలే కాక అగ్రవర్ణాలలోని పేదలను జడ్జీల నియామకానికి సంబంధించిన మార్గాలను మూసివేసింది అని ఆరోపించారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు, హైకోర్టులలో బెంచీల కూర్పు చూస్తే అవి కొన్ని కుటుంబాలకు చెందిన సభ్యుల ఆధిక్యతతో నిండి ఉన్న విషయం తెలుస్తుందన్నారు. కాగా కుష్వాహా వ్యాఖ్యలను ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ తప్పుపట్టారు. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొలిజియం వ్యవస్థపై ఎన్నడూ ఎందుకు ఇలాంటి విమర్శలు చేయలేదని ప్రశ్నించారు. తీవ్ర తుఫానుగా బలపడిన రెమాల్ పశ్చిమ బెంగాల్లోని సాగర్ ఐలాండ్స్, బంగ్లాదేశ్లోని మంగ్లా పోర్టు సమీపంలో ఖేపుపురా మధ్య ఆదివారం అర్ధరాత్రి సమయంలో తీరం దాటుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. తీరం దాటే సమయంలో గంటకు నూట ఇరవై నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు రెమాల్ ఆదివారం రాత్రి బంగ్లాదేశాన్ని తీరాన్ని దాటిందని, బెంగాల్ తీరాన్ని దాటే ప్రక్రియను ప్రారంభించిందని అక్కడి అధికారులు వెల్లడించారు. స్థానిక కాలమానం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు నుండి ఒంటి గంట మధ్య తీరాన్ని దాటుతుందని, ఆ తరువాత రెమాల్ తుఫాను బలహీనపడుతుందని తెలిపారు. పశ్చిమ బెంగాల్ తీర ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. లక్ష మందికి పైగా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కోల్కతా ఎయిర్పోర్టు అధికారులు ఆదివారం మధ్యాహ్నం నుంచి ఇరవై ఒక్క గంటల పాటు విమాన సర్వీసులను రద్దు చేశారు. కాగా తుఫాను నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఎనిమిది లక్షల మందికి పైగా ప్రజలను అక్కడి అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తుఫాను ప్రభావంతో ఒడిశా, బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో మంగళవారం వరకు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. చైనా శాస్త్రవేత్తలు ప్రమాదకర ఎబోలా వైరస్లో కొత్త మ్యూటెంట్ను సృష్టించారు. ఎబోలా వైరస్ ద్వారా వచ్చే వ్యాధి లక్షణాలపై అధ్యయనం కోసం వైరస్లోని కొన్ని భాగాలను తీసుకొని కొత్త వేరియంట్ను తయారు చేశారు. హెబీ మెడికల్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు చేసిన ఈ అధ్యయనం వివరాలు సైన్స్ డైరెక్ట్ అనే జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ ప్రాణాంతక వైరస్ను ఐదు మగ, ఐదు ఆడ చిట్టెలుకలకు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వగా అవి మూడు రోజుల్లోనే చనిపోయాయి. మనుషులకు ఎబోలా వైరస్ సోకినప్పుడు వివిధ శరీర అవయవాలు విఫలమవడంతో పాటు కనిపించిన ప్రమాదకర లక్షణాలే చిట్టెలుకల్లో కూడా కనిపించాయి.
చిట్టెలుకల్లో వైరస్ పంపించిన తర్వాత వాటి కనుబొమ్మలు మొత్తం స్రావాలతో నిండిపోయి చూపు మందగించింది. చనిపోయిన చిట్టెలుకను పరిశీలించగా గుండె, కాలేయం, ప్లీహం, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కడుపు, ప్రేగులు, మెదడు కణజాలంలో వైరస్ ఉన్నట్లు గుర్తించారు. తమ అధ్యయనం విజయవంతమైందని, ఎబోలా వైరస్ను ఎదుర్కొనేందుకు ఎలాంటి ఔషధాలు అవసరమో తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. కాగా కరోనా వైరస్ కూడా చైనాలోని వుహాన్లో ఒక ల్యాబ్ నుంచి బయటకు సోకిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse, సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.